ఇవి వచ్చేసి మనకి రెండో ఈత మూడో ఈత గేదెలు అండి, పాలిచ్చే గేదెలు. ఇవన్నీ కూడా మొత్తం కూడా దూడలు కూడా చూసుకోవచ్చు మీరు. భయ్యా ఇది ఇక్కడ చూసుకోవచ్చు కాప్స్. ఇవన్నీ కూడా మనకి ఒక వారం 10 రోజుల లోపు 15 రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు అండి. ఇవన్నీ కూడా చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉందండి. ఈ రేటు అయితే ఉన్నదండి. క్వాలిటీ చూసుకోండి, ఇక్కడ మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే 1,20,000 నుంచి 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయండి రేట్ అయితే. ఇక్కడ ప్రజెంట్ మనం haryana లో ఉన్నామండి, ఇన్నోవా dairyfarm లో ఉన్నాం. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే ఇక్కడ నుంచి వీళ్ళ ఫామ్ నుంచి అయితే 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. 14 లీటర్ పాలు నుంచి 18 లీటర్ పాలు అండి. నేనేం చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గరుండి. చూసుకున్న తర్వాతనే 2 పూటలు కాదు 3 పూటలు చూసుకోండి. ఇక్కడ ఉండడానికి కూడా రూమ్స్ ఉన్నాయి, రూమ్స్ కూడా ఉన్నాయి అక్కడ. రూమ్స్ కూడా అక్కడ ఉండి 2 times 3 times పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయండి. క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ ఉన్నాయి. హైట్ సైజ్ చూసుకోండి, వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. మీరు అన్ని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. అవగాహన ఉన్న ఫార్మర్ వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోండి. కొన్ని చిన్న చిన్నవి కూడా మనకి పాలు ఎక్కువ ఇస్తుంటాయి, అది కూడా చూసుకోండి. కంపల్సరీ మీకు తెలియకపోతే మాత్రం ఇక్కడైతే రావద్దండి, తెలిస్తేనే రావాలి. ఎక్కడైనా మనకి haryana అయినా గుజరాత్ అయినా ఎక్కడికి పోవాలన్నా దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. ఎక్కడైనా మీకు తెలిస్తేనే ఇక్కడైతే రావండి, తెలియకపోతే మాత్రం తెలిసిన రైతుని పక్కన తీసుకొని వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 14 నుంచి 18 లీటర్ పాలు ఇచ్చేవి 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయండి. ముందైతే మనం ఫస్ట్ లాక్టేషన్ buffalo చూస్తాం, 60,000 70,000 అవి కూడా మాట్లాడుకోవచ్చు, ఇవి కూడా మాట్లాడుకోవచ్చు. వీడియో పై నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.